నేనైతే రిఫర్ చేస్తాను, బట్ నువ్వైతే గాల్లో పెయింట్ వేస్తే నేనేం చేయలేను అనేసారు. వెంటనే షాక్ అనమాట. టైంలో ఏమైందంటే ఎందుకులే ఈ సాఫ్ట్వేర్ వద్దులే ఇంకా అని చెప్పేసి వెంటనే ఇంటికి వచ్చేయడం జరిగింది. ఓకే నేను మరి చేయట్లేదు అని చెప్పేసి మామూలు రిజైన్ చేసి జస్ట్ చెప్పేసి వచ్చేసాను. నేనైతే ఒక్కటే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను, అంటే ఇవి ఇంతవరకు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే, hi friends, welcome back to my channel. So అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో నేనైతే నా ఎంటైర్ ఒక లైఫ్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. So basically I'm software engineer అనమాట. సో కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. బట్ యూట్యూబర్ అవ్వాలని ఒక జస్ట్ ప్యాషన్తో ఈ ఛానల్లో ఇలా అప్లోడ్ చేస్తుంటాను. So like kind of vlogs చేస్తూ అలా అప్లోడ్ చేస్తుంటాను. But trying to reach some good number of subscribers and views. Okay, so నేను software engineer ఎలా అయ్యాను అన్న దీని మీద ఈ వీడియో కదా. సో బేసికలీ లైక్ అందరిలాగే నేను స్కూలింగ్ నార్మల్ ఎస్ఎస్సి 10th వరకు చేశాను. సో ఆ తర్వాత ఇంటర్మీడియట్ చేశాను. అండ్ ఆఫ్టర్ ఇంటర్మీడియట్ వచ్చేసరికి నాకు ఒక టైప్ ఆఫ్ ఫీలింగ్ అనమాట. సో ఏం చేద్దాం, బీటెక్ ఏ గ్రూప్ తీసుకుందాము, ఎంపీసీయా, సారీ సిఎస్సియా, ఈసీఈయా, అంటే triple E, lot of groups are there, right? So నాకు ఎలా అంటే ప్రాపర్గా అంత మెచ్యూరిటీ అప్పటికి ఇంకా రాలేదు. బట్ అందరూ ఎలా సజెస్ట్ చేసేవారంటే సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ రెండింటికి వెళ్ళొచ్చు, ఈసీఈ తీస్తే, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ తీస్తే అన్నట్లే చెప్పారు అనమాట. సో ఓకే ఏదైనా మనం తగిలేస్తుంది అన్నట్లుగా <laughs> ఈసీఈ తీసుకున్నాను. బట్ తర్వాత ఏమైందంటే అలా సో బీటెక్ నేనేమి అంటే యాక్చువల్గా నేను బాగానే చదువుతాను, like I'm a quick learner. But ఎక్కువ టైం చదవడం నాకు ఇష్టం ఉండదు అనమాట. అంటే జస్ట్ ఎగ్జామ్ ముందు రోజు చదవడం ఇలాంటివి అన్నీ చేయడం బాగా అలవాటు. సో బీటెక్ ఆడుతూ పాడుతూ అలా చేసేసాము. So end of the BTech వచ్చేసరికి ఒక కైండ్ ఆఫ్ టెన్షన్ అనమాట. ఏంటి జాబ్ ఎప్పుడు వస్తుంది అంటే, ఇప్పుడు రోజుల్లో కొంతమంది యూత్ నేను చాలామందిని చూస్తున్నాను, అంటే బాగా రెస్పాన్సిబిలిటీ తగ్గిపోయింది వాళ్ళకి. ఎందుకంటే వస్తుందిలే ట్రై చేస్తున్నాం కదా అన్నట్లుగా ఉండేది. కానీ మా టైంలో ఎలా ఉండేదంటే, ఎస్పెషల్లీ నాకు ఎలా ఉండేదంటే, కానీ అంటే త్వరగా వచ్చేయాలి, ఏదో ఒకటి ఒక అప్పట్లో ఒక 10,000 జాబ్ అయినా వచ్చేయాలి, 10,000 ఇచ్చినా పర్లేదు జాయిన్ అయిపోతాను అన్నట్లుగా ఉండేదన్నమాట. సో అదే పట్టుదల మేబీ నాకు ఈరోజు కొంచెం సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేసింది అనుకుంటాను. బట్ ఏమైందంటే ఎండ్ ఆఫ్ the BTech మాకు ఒక మాది లోకల్ కాలేజ్ ఇక్కడే మా శ్రీకాకుళంలో Shivani college of engineering and some BPO company ఏదో వచ్చింది క్యాంపస్ డ్రైవ్, జెన్ ప్యాక్ ఏదో. సో మేము అది అటెండ్ అవ్వలేదు యాక్చువల్గా, ఎందుకంటే బీపీఓ ఏం చేస్తాము, ఏదో సాఫ్ట్వేర్ కానీ లేదా ఏదో గవర్నమెంట్ జాబ్స్ కానీ ఏదైనా ప్రిపేర్ అవుదాం అనే కాన్సెప్ట్తో ఉండేవాళ్ళం. బట్ గోయింగ్ ఆన్ ఏమైందంటే బాగా స్ట్రగుల్ అయ్యాను. అంటే ఆఫ్టర్ బీటెక్ నేను ఇలాగే ఫ్రెండ్స్ కొంతమంది సజెస్ట్ చేశారు. అంటే హైదరాబాద్ వెళ్ళిపోయి మనకి అమీర్పేటలో కోచింగ్ ఉంటుంది, సో అక్కడ కోచింగ్ తీసుకొని జాబ్స్ ప్రిపేర్ అయ్యి ఏదో ఏదో ఇంటర్వ్యూస్కి వెళ్ళి అలా అవుతుంది అన్నట్లుగా హైదరాబాద్ వెళ్ళిపోయింది. సో అక్కడ మనకి ఇంకా మీకు తెలిసిందే మ్యాక్సిమం రన్నింగ్ రన్నింగ్ అనమాట. కోర్సెస్ జావా అంటారు, .NET అంటారు, ఆండ్రాయిడ్ కోర్సు, ఇలా అన్నీ ఉంటాయి. సో ఇలా వెంటనే నేను వెళ్ళి అక్కడ ఒక 6 months coaching తీసుకొని మొత్తానికి ఒకసారి ఏమైందంటే మా ఫ్రెండ్స్ అందరూ రూమ్స్లో ఉండేవాళ్ళం, అమీర్పేట హాస్టల్స్లో కోచింగ్ తీసుకునే వాళ్ళం. నైట్ హాస్టల్కి వెళ్ళిపోయేవాళ్ళం, మళ్ళీ కోచింగ్, అలా హాస్టల్ కోచింగ్ అలా ఉండేది. ఒకరోజు మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు ఏదో స్టార్టప్ కంపెనీ పెట్టారనమాట. సో మనకి ఆటోమేటిక్గా ఒక కైండ్ ఆఫ్ రిఫర్ చేశారు, నాకు ఇలా రమ్మన్నారు, వెళ్ళాను. సో వాళ్ళది ఏంటంటే అతను మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు యూఎస్లో ఉంటారు, అతను ఇక్కడ ఇండియాలో ఒక కంపెనీ స్టార్ట్ చేసి ఒక చిన్న స్టార్టప్ కంపెనీ పెట్టారు. వాళ్ళు ఒక ఆండ్రాయిడ్ యాప్ డెవలప్ చేయాలి అది ఇది అన్నారు. సో దానికోసం నేను ఆండ్రాయిడ్ కోర్స్ కూడా నేర్చుకున్నాను. సో ఆండ్రాయిడ్, జావా రెండు నేర్చుకున్నాను. సో తర్వాత ఏమైందంటే అంటే అలా గోయింగ్ ఆన్ ఒక 3 months వాళ్ళతో జర్నీ చేశాను అన్నమాట. సో జర్నీ చేస్తూ చేస్తూ సో వాళ్ళ యాప్ డెవలప్ చేశాను. సో అది లైక్ డిప్లాయ్మెంట్ స్టేజ్ వరకు వచ్చి తర్వాత అలాగే నైట్ షిఫ్ట్ అనమాట అది కంప్లీట్గా. సో వాళ్ళు కూడా ఎలా అంటే స్టార్టప్ కంపెనీ కదా, మనకి ఎక్కువ శాలరీ ఎవరు, ఒక జస్ట్ స్టైపెండ్ లాగా ఏమైనా ఇస్తామన్నారు. సో 3 months చేసి ఇంకా ఇంట్రెస్ట్ కోల్పోయి మళ్ళీ మనకి మన పేరెంట్స్ గురించి తెలిసిందే, అంటే వాళ్ళకి ఎవరో ఒకరు అంటుంటారు, ఏంటి గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ చేయలేకపోయారా మీ అబ్బాయిని, సో అది గవర్నమెంట్ జాబ్స్ ఈజీ కొట్టేస్తాడు కదా, అది కొట్టేస్తాడు కదా ఇది అనేసి అంటే, మన పేరెంట్స్ కూడా మనతో డైలీ ఫోన్లో మాట్లాడేటప్పుడు గట్టా చూడు నాన్న ఇది ట్రై చేయు, ఆ బ్యాంక్ జాబ్ రాయు, ఈ రైల్వే రాయు, అది ఇది అంటారు. సో మనకి ఒకవైపు ఇక్కడ స్ట్రగుల్ అవుతున్నాం కదా ఈ ఆండ్రాయిడ్ జాబ్ స్టార్టప్ కంపెనీలో అనేసి. ఆ టైంలో ఏమైందంటే ఎందుకులే ఈ సాఫ్ట్వేర్ వద్దులే ఇంకా అని చెప్పేసి వెంటనే ఇంటికి వచ్చేయడం జరిగింది. ఓకే నేను మరి చేయట్లేదు అని చెప్పేసి మామూలు రిజైన్ చేసి జస్ట్ చెప్పేసి వచ్చేసాను. గవర్నమెంట్ జాబ్స్లో దిగాను. దిగి కోచింగ్ మొదలైంది, అంతా బాగానే ఉంది. మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాను. అన్ని లాజిక్స్ గట్రా బాగా అర్థమవుతున్నాయి. గవర్నమెంట్ జాబ్ కొట్టేస్తాననే కాన్ఫిడెన్స్ వచ్చింది. అంతా బాగానే ఉంది. 2 ఎగ్జామ్స్ రాశాను, సిండికేట్ బ్యాంక్, LIC AO అని అప్పట్లో పడ్డాయి. 2 గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఎగ్జామ్స్ కాబట్టి రాశాను. రాశాక ఏమైందో తెలియదు, పేపర్ మాత్రం ఈజీగానే ఉంది, రిజల్ట్ మాత్రం రాలేదు. మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ వన్. ఇదంతా కాదు, గవర్నమెంట్ జాబ్ అయితే ఒక ఎన్నాళ్ళైనా ఉండిపోవాలి, వస్తే వచ్చింది, లేకపోతే అదొక తపస్సు చేసినట్లుగా ఒక 3-4 years ఉండిపోవాలి దాంట్లో, అప్పుడు కానీ రాదు అనే ఒక చిన్న థాట్. ఇదంతా కాదు, ఇలా కాదు, నేను మా పేరెంట్స్కి ఎలాగైనా ఒక బేగా సంపాదించి ఒక ప్రౌడ్గా చేయాలి అది ఇది అని చెప్పి ఉండేది. వెంటనే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోయి మళ్ళీ జాబ్స్ ఇంటర్వ్యూస్కి వెళ్ళడం, ఎక్కడ పడితే అక్కడ వస్తుంటాయి. అలాగా మొత్తానికి ఒక MNC company entrance exam రాశాను, అక్కడ క్వాలిఫై అయ్యాను. సో అక్కడ నుండి టర్నింగ్ పాయింట్ అనమాట. సో వెంటనే చెన్నై వెళ్ళిపోయాను. సో చెన్నై వెళ్ళిపోయి అక్కడ జాబ్ వచ్చింది, ఇదంతా అయింది.
సో మధ్యలో ఇదంతా ఒకవైపు స్ట్రగ్లింగ్ చేస్తున్నాను, జాబ్స్ యువతల కోర్స్ నేర్చుకుంటున్నాను, యువతల పార్ట్ టైం జాబ్ లాగా కంపెనీకి వెళ్ళి, స్టార్టప్ కంపెనీకి వెళ్ళి వాళ్ళతో వర్క్ చేస్తున్నాను, అంతా అవుతుంది. సో ఇలాగే చాలా స్ట్రగుల్ అయ్యాను అనమాట. సో చాలా స్ట్రగుల్ అవుతూ అవుతూ మధ్యలో మా డాడీ వాళ్ళ ఫ్రెండ్, ఇంకొక ఫ్రెండ్ మీ వాడు ఈసీఈ చేశాడు కదా, టెలికమ్యూనికేషన్స్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు మన బిఎస్ఎన్ఎల్లో, వాళ్ళు రిఫర్ చేస్తారు, ఆ జాబ్ ఏమైనా ట్రై చేయొచ్చు కదా, కాంట్రాక్ట్ జాబ్ ఉంటాయి అని అది ఇది అని రిఫర్ చేశారు. అతను అడ్రస్ ఇచ్చారు, అక్కడికి వెళ్ళాము, హైదరాబాద్ వెళ్ళాము. అతను బాగానే రిసీవ్ చేసుకున్నారు. వెళ్ళాక అంతా బాగానే ఉంది. తేజ, నేనైతే రిఫర్ చేస్తాను, బట్ నువ్వైతే గాల్లో పెయింట్ వేస్తే నేనేం చేయలేను అనేసారు. వెంటనే షాక్ అనమాట. సో ఇదేంటి ఇలా అనేసరి, నేను అంత పూర్ క్యాండిడేట్లా కనిపిస్తున్నానా అనేసి ఒక్కసారి అనిపించింది. అనిపించి okay sir, I try my level best అనేసి అది ఇది అని చెప్పాను. అక్కడి నుండి వచ్చేసి ఇంకా ఎందుకో మనసుకు నచ్చలేదు వాళ్ళు రిఫర్ అంటే కనీసం మనలో ఏముందో టాలెంట్ అనేది కూడా చూడకుండా గాల్లో పెయింట్ వేస్తే నేనేం చేయలేను, నువ్వేం చెప్పలేకపోతే నేనేం చేయలేను అనేసి అంటే కొంచెం నచ్చలేదు. సో ఇంకా అటు సైడ్ ఆ వేకి వెళ్ళలేదు. అలానే తర్వాత ఈ స్టార్టప్ కంపెనీ కూడా కొన్నాళ్ళు 3 months చేశాక ఇంకా బాగా విసుగొచ్చేసింది. సో మొత్తానికి జాబ్ అయితే వచ్చేసింది, స్టాండర్డ్ అయ్యాను. ఇక పోతే జాబ్లో కొన్ని రిస్క్స్ ఉంటాయి. అంటే మనం మన మేనేజర్తో ఒక ర్యాప్ మెయింటైన్ చేయాలి, వాళ్ళు ఒక రివ్యూ ఇస్తారు, ఫీడ్బ్యాక్ ఇస్తారు, ఆ ఫీడ్బ్యాక్ని బట్టి మనల్ని ఫుల్ టైమ్ ఎంప్లాయీగా కన్వర్ట్ చేస్తారు. సో ఇవన్నీ ఉంటాయి అన్నమాట సాఫ్ట్వేర్లో. సో ఆటోమేటిక్గా అక్కడ ఒక చాలా టెన్స్డ్గా చాలా కేర్ఫుల్గా వర్క్ చేయడం అంతా అయింది. సో ఆల్మోస్ట్ ఒక 5.5 years కంపెనీలో చేశాను. చేసి ఇంకా ఇంకో కంపెనీకి, నా సెకండ్ కంపెనీకి షిఫ్ట్ అయ్యాను. సో ఇప్పుడైతే సెకండ్ కంపెనీలో ఉన్నాను అండ్ ప్రజెంట్ అయితే బాగానే ఉంది ఎన్విరాన్మెంట్. బట్ నేనైతే ఒక్కటే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను. అంటే ఇవి ఇంతవరకు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే maybe you like my intents and my strategies and all. So మీరైతే జాబ్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో చాలా మార్కెట్ డల్గా ఉంది after corona especially. But try చేయండి, ఎక్కడ తగ్గొద్దు. మీరు ఎంత స్ట్రగుల్ అయితే అంత హ్యాపీ అవుతారు తర్వాత ఫ్యూచర్లో. అది మాత్రం నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఎంత హార్డ్ వర్క్ చేస్తే హార్డ్ వర్క్ ఊరికనే పోదు. అలాగనే డిసప్పాయింట్ అవ్వద్దు. ఒకవేళ డిసప్పాయింట్ అయినా అది ఆ రోజుతో మర్చిపోండి. నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. మీ కెరియర్ కోసం వెతుకుతూ వెతుకుతూ వెళ్ళండి. మీకు ఖచ్చితంగా ఏదో ఒక జాబ్ తగులుతుంది, మంచి రోజులు వస్తాయి. సో అదైతే హార్డ్ వర్క్ని అయితే నమ్ముకోండి. అలాగే స్కిల్స్ పెంచుకోండి. కమింగ్ ఇయర్స్లో AI is the trending. AI like DevOps, all the things, lot of Python coding నాలెడ్జ్లో. So అన్నీ వెతుకుతూ ఇవన్నీ మీరు స్కిల్స్ అయితే బాగా నేర్చుకుంటూ ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతూ, అలాగే జాబ్ పోర్టల్స్లో మీరు మీ రెజ్యూమ్ని అప్డేట్ చేస్తూ సెర్చ్ చేస్తూ అన్నీ చేయాలి. So not only referrals, even కొంతమంది నాకు రిఫర్ చేయమని అడుగుతున్నారు చాలామంది ఫ్రెషర్స్. బట్ నేను ఒక్కటే ఫీల్ అవుతున్నాను, అంటే మాకు ఇప్పుడు నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. సో నేను రిఫర్ చేయాలంటే ఇంకొక సాఫ్ట్వేర్ ఇంజనీర్నే చేయాలి. సో ఇంకొక సీనియర్ క్యాండిడేట్నే చేయాలి. సో నార్మల్ క్యాండిడేట్ని చేయడానికి కాదు, అంటే ఫ్రెషర్ క్యాండిడేట్ని చేయడానికి మాకు ఆ పవర్ లేదు. సో నేను కూడా హెచ్ఆర్ని వెంటనే అడిగాను అనమాట ఆ మధ్యన, so can't we refer fresher candidates అంటే, so they have to attend campus interviews and like they have to prove their selves in the campus recruitments and all అన్నట్లుగా చెప్పారు. సో వాళ్ళ స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి. బట్ ఆ ఆప్షన్ కానీ ఉంటే నేను ఎంతోమంది ఫ్రెషర్స్ని రిఫర్ చేసేవాడిని. ఇన్ఫ్యాక్ట్ మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు కూడా ఉన్నారు. సో ఎనీవే, సో అదనమాట నా software journey. అంటే షార్ట్ కట్లో చెప్తాను, ఇంకా చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి. బట్ జస్ట్ లైట్ లైట్గా షార్ట్ కట్లో ఒక చెప్తాను. So thank you for watching this video and please subscribe my channel and please support my channel. Thank you.